So hi guys, my name is Ganesh, welcome back to the channel. నేను ఈ వెహికల్ తీసుకున్న ఫ్యూ మంత్స్కి నాకు DEF ఆయిల్ అనేది అయిపోయింది. సో దాన్ని Adblue అంటాం కదా, అది నాకు around seven to eight thousand మధ్యలో ఉండగానే DEF ఆయిల్ అనేది అయిపోయి కార్ అనేది అసలు స్టార్ట్ అవ్వలేదు. సో అప్పుడు నేను ఏం చేశాను, దాన్ని ఎలా ఫేస్ చేశాను, DEF ఆయిల్ ఎలా ఫిల్ చేశాను, Mahindra సర్వీస్ సెంటర్ వాళ్ళని ఎలా కాంటాక్ట్ అయ్యాను అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో వీడియోని ఎవరు ఎక్కడ మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. So let get started video. కొన్న ఫ్యూ మంత్స్కి నాకు ఒక ఇష్యూ అయితే వచ్చింది కార్లో. సో అది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. E thirty five no start allowed fill D E F DEF oil. Actually మనకి ఒక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉండగానే మనకు చూపించాలి, బట్ ఇది నాకు అసలు చూపించలేదు. థౌసండ్ కిలోమీటర్స్ ఉండగా నీకు రీఫిల్ చేసుకోవాలని చూపిస్తుంది, బట్ నాకు చూపించలేదు. డైరెక్ట్ నాకు ఇది E thirty five no start allowed fill D E F అని వచ్చింది. Mahindra షోరూమ్కి వెళ్ళి ఆయిల్ తెచ్చుకోవాలి, Adblue ఆయిల్ తెచ్చుకోవాలి. తెచ్చి ఒకసారి ఇందులో నేను ఫిల్ చేసి చూడాలి. చూసారు కదా, నాకైతే E thirty five start not allowed అని వచ్చింది. ఇప్పుడైతే నేను Mahindra షోరూమ్కి వెళ్ళి రిక్వెస్ట్ చేయాలి, ఎందుకంటే మార్కెట్లో ఎక్కడ కూడా మనకి Adblue దొరకట్లేదు Mahindra వాళ్ళది మెయిన్లీ. సో వేరే బ్రాండ్స్ యూజ్ చేయొచ్చు అని చాలా మంది చెప్పారు, బట్ నేను ఏంటంటే కొత్త కారు కదా, మళ్ళీ వాళ్ళు ఏదైనా సర్వీస్ ఇష్యూ అవుతుంది, వారంటీ ఇష్యూ అవుతుంది అని చెప్పి నేను ఓన్లీ Mahindra తీసుకుందాం అనుకుని చెప్పి నైట్ వెహికల్ అయిపోయింది. సో మార్నింగ్ ఇప్పుడు నేను షోరూమ్కి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి Adblue తీసుకుంటాను. వర్షం అయితే పడుతుంది బయట, బైక్ ఉంది, ఒకసారి నేను బైక్ మీద వెళ్ళి మాట్లాడేసి Adblue తీసుకుని వద్దాం.
ఇది ఎట్లా మీకే వస్తుంది. ఇది ఇది ఓపెన్ అవుతుంది. దీనిలో ఇంకోటి ఉంటుంది అనమాట. దాని స్పీడ్ తర్వాత ఇట్లా పైన చేశారనుకోండి, ఆడ ఇంకో సీలెంట్ ఉంటుంది, అది కూడా ఓపెన్ అయిపోతుంది. దాని మీద దానికి ఉంటుంది మూత ఉంటుంది. దానికి ఇట్లా ఫిట్ చేసేసి, ఫిట్ చేసిన తర్వాత బకెట్ లేపి ఇది DEF ఆయిల్ది బ్లూ కలర్ది ఉంటుంది, కలర్ది ఉంటుంది, దాంట్లోనే పోయాలి.
ఓకే ఓకే అవును, ట్యాంక్ పక్కన ఉంది.
బ్లూ కలర్ దాంట్లోనే ఫిల్ చేయాలి.
ఓకే
ఇది దాంట్లో మీరు పక్కన పట్టుకుని పట్టుకొని మీరు బకెట్ పైన లేపారనుకోండి, ఫిల్ అవుతుంది.
ఓకే ఓకే అండి, రైట్, అర్థమైంది.
బండి ఆన్ చేయొద్దు, ఓకేనా? బండి అనేది స్టార్ట్ చేయొద్దు.
ఇది బకెట్లో పెట్టేసి ఇది డీజిల్, రైట్
ఇది దానికి నాజిల్ దానికి పెట్టేశారు అనుకోండి.
తీసుకొచ్చాను Mahindra వాళ్ళది. మనకి బయట ఎక్కడ కూడా వీళ్ళు స్టాక్ ఇవ్వట్లేదు, Mahindra లో కూడా ఇవ్వట్లేదు. ఓన్లీ మనకి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు నాకు ఇచ్చారు. సో బయట మార్కెట్లో దొరకట్లేదని. సిక్స్ లీటర్స్ ఇది. మీరు ఇన్స్ట్రక్షన్స్ రాసున్నాయి ఎలా ఓపెన్ చేయాలని చెప్పేసి, ఇది ఒకసారి చూసుకుని ఓపెన్ చేయాలి. ఇదే గైస్ మ్యాక్స్ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇది వచ్చేసి డీజిల్ ట్యాంక్, ఇది వచ్చేసి Adblue. చూస్తాను, ఒకవేళ స్టార్ట్ అయితే హ్యాపీ, లేదంటే కార్ని సర్వీస్ సెంటర్కి తీసుకువెళ్ళాలి.
స్క్రూ డ్రైవర్తో దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇవి రెండు రెండింటిని ఇలా దగ్గర తీసుకొచ్చి ఇలా తిప్పితే ఇది ఓపెన్ అయిపోతుంది. రైట్, ఇది జస్ట్ ఇది ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనకు వాళ్ళకు పైప్ ఇచ్చారు. ఈ పైప్ని సో ఇందులో ఫిక్స్ చేసి ఇలా ఇది ఇక్కడ ఫిక్స్ చేసుకుంటే సో ఇది ఇలా మనకి పైప్ ఇలా వస్తుంది. ఇది మనం Adblue ట్యాంక్లో పెట్టేసేసి మొత్తం ఫిల్ చేసేయాలి. సో ఇప్పుడైతే మనం ఫిల్ చేద్దాం. నేనైతే రీఫిల్ చేశాను Adblue. స్టార్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. స్టార్ట్ అయితే హ్యాపీ, లేదంటే వెహికల్ ని ట్రోలింగ్ హెల్ప్ తీసుకుని సర్వీస్ సెంటర్ తీసుకురమ్మన్నారు. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇగ్నిషన్ ఆన్ చేస్తాను. జస్ట్ ఎర్రర్స్ అన్ని పోతే హ్యాపీ. మోస్ట్లీ పోయింది. ఒకసారి నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తా. రెడీ? అమ్మా స్టార్ట్ అయింది, నో ఇష్యూ. ఫైనల్లీ స్టార్ట్ అయింది గైస్. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. షోరూమ్ వాళ్ళు చెప్పారు మీకు స్టార్ట్ అవ్వకపోతే మీరు ట్రోల్ చేసుకుని తీసుకురండి అని చెప్పారు. సో హ్యాపీ. ఇప్పుడైతే నేను కొంచెంసేపు దీన్ని ఆన్ లో పెట్టి ఉంచుదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు ఇది చూపించాలి, ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ లేదా సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ లో నీకు DEF ఆయిల్ అనేది, DEF ఆయిల్ అనేది కొంచెం తగ్గుతుంది, మీరు ఫిల్ చేసుకోవాలని నాకు ఇక్కడ చూపించాలి. బట్ నాకు ఏ అలర్ట్స్ రాలేదు, డైరెక్ట్ రావడమే స్టార్ట్ not allowed అని వచ్చింది. ఏం జరిగిందంటే నాకు నేను కార్ బయటకు తీసుకెళ్ళినప్పుడు E thirty four restart not allowed D E F oil refill అని వచ్చింది. సో అప్పుడు ఏంటంటే మన కార్ అక్కడ వచ్చినప్పుడు ఆఫ్ చేస్తే ఇంకా మళ్ళీ స్టార్ట్ అవ్వదని. నేను ఏం చేశానంటే అక్కడ నాకు ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కార్ ని డైరెక్ట్ నేను పార్కింగ్ లోకి తీసుకొచ్చేసాను. పార్కింగ్ లోకి తీసుకొచ్చేసి సేఫ్ గా కార్ పార్క్ చేస్తాను. పార్క్ చేసిన తర్వాత నేను మళ్ళీ ట్రై చేసాను ఆన్ చేయడానికి, ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు. సో ఇంకా వన్స్ ఆఫ్ చేసిన తర్వాత start not allowed refill DEF oil అని చెప్పి నాకు DEF అని చెప్పి చూపించేస్తుంది. సో ఇంకా అప్పుడు ఇంకా Mahindra షోరూమ్ కి వెళ్ళి సో ఆయిల్ తీసుకున్నాను. వాళ్ళైతే ఇచ్చారు, మంచిగా రెస్పాండ్ అయ్యి ఇచ్చారు. ఫస్ట్ అయితే ఏమన్నారు, సో ఇలా నా ప్రాబ్లమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే వెహికల్ హిస్టరీ చూసి okay around eight thousand kilometres కి DEF ఆయిల్ అయిపోయిందంటే వాళ్ళు అంతా ఫిల్ చేసినంత ఒకసారి తీసుకురమ్మన్నారు. అది చెక్ చేస్తున్నారు సాఫ్ట్వేర్ ఏదైనా ఇష్యూ ఉందేమో అని. సో ఇప్పుడైతే ఫైనల్ గా స్టార్ట్ అయింది, నేనైతే హ్యాపీ. బట్ మీరు మాత్రం చాలా మంది తెలిసే ఉంటుంది, సో తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. Diesel Exhaust Fluid అనేది మనం మెయింటైన్ చేయాలి. సో అది చేయకపోతే మనకి ఇలాగే కార్ అనేది ఆగిపోతుంది. సో ప్రీవియస్ గా మనకి బిఎస్ సిక్స్ కాకుండా ప్రీవియస్ వెహికల్స్ కి Adblue లేదు. ఇప్పుడైతే మనకి Adblue అనేది అన్ని వెహికల్స్ కి వస్తుంది. మోస్ట్లీ డీజిల్ వెహికల్స్ కి ఎక్కువ. డీజిల్ వెహికల్స్, లారీలు, వ్యాన్స్, పెద్ద పెద్ద వెహికల్స్ అన్నిటికి కూడా ఈ DEF అనేది ఉంటుంది. అంటే Adblue యాడ్ చేసుకోవాలి. మనకి ఇంజిన్ నుంచి ఎన్ఓ రిలీజ్ అవుతుంది. సో నైట్రోజన్ ఆక్సైడ్స్ రిలీజ్ అవుతాయి. సో దాంట్లో చాలా కెమికల్స్ ఉంటాయి, మనుషులకి చాలా ప్రమాదకరమైన కెమికల్స్ ఉంటాయి అందులో. సో దీన్ని రిడ్యూస్ చేయడానికి మనకి ఎన్హెచ్ త్రీ ఈ DEF లో ఉంటాయి. N H three is known as the chemical formula for the compound ammonium. Simple. ఈ ఎన్హెచ్ త్రీ అనేది ఈ ఎన్ఓ లో కలిసి సో కొంచెం కెమికల్స్ ని రిడ్యూస్ చేస్తుంది. సో దాని వల్ల ఏంటంటే మనకి బయట నుంచి వచ్చే స్మోక్ అయినా కెమికల్స్ రిలీజ్ అయినప్పుడు బయటికి సో పర్యావరణానికి అవని మనుషులకి అవని కొంచెం పొల్యూషన్ తగ్గిస్తుంది. సో కొంచెం సేఫ్, ఎక్కువ రిజల్ట్స్ అయితే ఉండదు, బట్ కొంచెం వరకైనా సరే మనకి పొల్యూషన్ తగ్గిస్తుంది. సో అందుకే మనకి గవర్నమెంట్ ఈ Adblue యాడ్ చేసుకోవాలని చెప్పి బిఎస్ సిక్స్ వెహికల్స్ కి చాలా వెహికల్స్ కి పెట్టారు. మోస్ట్లీ డీజిల్ వెహికల్స్ కి అయితే పెట్టారు. వెహికల్ అయితే స్టార్ట్ అయ్యింది గైస్. ఇప్పుడు నేను ఒకసారి ఈఈఎఫ్ డెఫ్, మేబీ డెఫ్ అని పిలవచ్చు, డిఈఎఫ్ అని పిలుస్తారు చాలా మంది. సో ఈ Adblue అనేది ఎంతవరకు ఉందో మనం దాంట్లో ఒకసారి చెక్ చేద్దాము. సో ఫ్యూయల్లోకి వెళ్ళి చూస్తే యా DEF లెవెల్ వచ్చేసి మనకి థర్టీ టూ పర్సెంట్ ఉంది. సో ఇది అరౌండ్ ట్వంటీ లీటర్స్ పడుతుందని చెప్పారు నాకు షోరూమ్ వాళ్ళు. సో ఇప్పుడు నేనైతే అప్రాక్సిమేట్లీ సిక్స్ లీటర్స్ నేను ఫిల్ చేసినట్టున్నా, ఒక టెన్ లీటర్స్ వరకు అప్రాక్సిమేట్లీ ఫిల్ చేస్తా. ఇప్పుడు మన vehicle eight thousand six hundred తిరిగింది, ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ అరౌండ్లో మనకి సర్వీసింగ్ వెళ్ళాలి. మరి టెన్ థౌసండ్కి మన సెకండ్ సర్వీస్ ఉంటుంది కదా, అప్పుడు మనకి మొత్తం డీజిల్ ఆయిల్ కానీ ఇంజిన్ ఆయిల్ కానీ ఫిల్టర్ మొత్తం ఎవ్రీథింగ్ మొత్తం చేంజ్ చేస్తారు వాళ్ళు. సో టెన్ లీటర్స్ సరిపోతుంది మోస్ట్లీ మనకి, ట్వంటీ లీటర్స్ వాళ్ళు ఫిల్ చేస్తారు వెళ్ళిన తర్వాత. సో మీరు మాత్రం ఈ మిస్టేక్ అసలు చేయకండి, ఆయిల్ లెవెల్ చూసుకోండి. లైక్ డీజిల్ ఎలాగో కార్కి అలాగే ఈ Adblue అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ DEF లెవెల్ అనేది మనకి జీరో పర్సెంట్ పడిపోయినప్పుడు ఇప్పుడు వచ్చేటటువంటి బిఎస్ సిక్స్ వెహికల్స్ అన్ని కూడా సెన్సార్ తో పనిచేస్తున్నాయి కదా, సో అందుకని చెప్పి స్టార్ట్ అవ్వవు మనకి. సో కంపల్సరీ మనకి ఈ Adblue ఉంటేనే వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది. సో నా వెహికల్ అలాగే ఆగిపోయింది. సో మీరు కూడా చూసుకోండి. సో మీరు మాత్రం ఈ మిస్టేక్ చేయొద్దు, అదే మరి చెప్తున్నా, Adblue అనేది చెక్ చేసుకోండి. నాకైతే నోటిఫికేషన్ రాలేదు, సో నాకు వచ్చి ఉంటే నేను అలర్ట్ అయ్యేవాడిని. నాకు అసలు నోటిఫికేషన్ రాలేదు, నేను దానివల్ల నేను చూసుకోలేకపోయాను. సో మీరు మాత్రం చెక్ చేసుకోండి. నీకు నుంచి మాత్రం కంపల్సరీ నేను DEF ఆయిల్ అనేది డీజిల్ తో పాటు నేను చెక్ చేసుకుంటా ఉంటా.
సో వీడియో చూసారు కదా గైస్, అలా మీరు ఎప్పుడు కూడా డీజిల్ తో పాటు DEF ఆయిల్ కూడా మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. మన వెహికల్ రన్ అవడానికి డీజిల్ ఎంత ఇంపార్టెంట్, స్టార్ట్ అవ్వాలన్నా రన్నింగ్ లో ఉండాలన్నా DEF ఆయిల్ అనేది కూడా అంతే important. So must and should గా ప్రతి ఒక్కరు DEF ఆయిల్ చెక్ చేసుకోండి, లేదంటే నా కార్ ఆగిపోయినట్టు మీకు కూడా కార్ ఆగిపోతుంది. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్, జై హింద్.